వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం మార్చి మాసంలో ఏ విధంగా ఉండబోతుందని కానీ పరిశీలించినట్లయితే, ఒక విధంగా వీరు నిదానంగా ప్రయత్నం చేస్తే అన్ని కూడా సక్సెస్ అవుతాయని చెప్పొచ్చు. ఎందుకు అంటే మీ యొక్క వృశ్చిక రాశిలో జన్మలోనే గురు భగవానుడు ఉండడం, ధన వాక్కు స్థానమైనటువంటి కుటుంబ స్థానంలో శని భగవానుడు పైకి కేతు భగవానుడు ప్రవేశించడం, అలాగే ధైర్య వీర్య సాహస స్థానంలో శుక్ర భగవానుడు ప్రవేశించడం, ఉండడం, సంచారం చేయడం, అలాగే నాలుగవ ఇంట్లో రవి భగవానుడు ఉండడం, అలాగే ఆరో ఇంట్లో కుజ భగవానుడు, ఎనిమిదో ఇంట్లో రాహు భగవానుడు అనేది సంచరించడం అనేది పెద్ద యోగదాయకంగా కనబడలేదని చెప్పాలి. అంటే ఏ విషయాన్నైనా పోస్ట్ పోన్ చేయాలి. మాటను మాట్లాడేటప్పుడు లేదా మాట ఇచ్చేటప్పుడు కూడాను ఆలస్యంగా మెల్లగా ఆలోచించి చెప్పాలి. వాహనాల్లో ప్రయాణం చేసేదాన్ని, దూర ప్రాంతాలకు వెళ్ళేదాన్ని పోస్ట్ పోన్ చేసుకోవాలి. ఇది ఖచ్చితంగా మీరు పాటించాలి, లేదంటే ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే కలుగుతుంది. ఎందుకు? జన్మలో గురు భగవానుడు పెద్దగా యోగించడు. ఎందుకంటే గురు భగవానుడు పూర్వం పుట్టినప్పుడే ఆయన పుష్యమి నక్షత్రంలో పుట్టడము, రాహు యొక్క శాపాన్ని తీసుకోవడం వల్ల గురువు జన్మలో యోగించడని చెప్పాలి. చాలా మంది చెప్పేది ఏంటంటే గురువు జన్మలో ఉన్నాడా పనికిరాడు అంటారు. ఎందుకనేది తెలియదు చాలా మందికి. రాహువే ఆ యొక్క జన్మలో కూర్చున్నట్టు లెక్క. ఎప్పుడైతే రాహు జన్మలో కూర్చున్నాడో ఒక విధంగా డిలే డిస్టర్బెన్స్ అవుతుంది, ఒక విధంగా ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంది, డబ్బుకి చాలా అవస్థపడాల్సిన అవసరం ఉంది, శరీరము రుగ్మతకు అవకాశాన్ని కలిగిస్తుంది, రుగ్మత కంటే రోగానికి కలిగిస్తుంది. కుటుంబ స్థానము, వాక్స్థానము, ధనస్థానం, రెండవ స్థానాన్ని ధనస్థానం అంటారు. అందులో శని భగవానుడు ఆల్రెడీ కూర్చోన్నాడు. ధనానికి కష్టమే, ఎక్కువ ఖర్చు అవుతుంది, విచ్చలవిడి ఖర్చు అవుతుంది, అప్పు చేసిన ఖర్చు పెట్టవలసి వస్తుంది. రెండో ఇంట్లో కేతు ప్రవేశిస్తున్నాడు, ఇంకా ఎక్కువ సంపాదన సాలదు, అలాంటి పరిస్థితి కలుగుతుంది. మూడవ ఇంట్లో ధైర్య వీర్య స్థానంలో శుక్ర భగవానుడు ప్రవేశించాడు. స్త్రీలకి ధైర్యం ఉండదు. ఇన్నాళ్ళు కుటుంబాన్ని ఎలాగో గట్లుగా ఇచ్చిన భర్త ఇచ్చినటువంటి బడ్జెట్ తో నడుపుతూ వెళ్తుంటారు. ఈ వార ఈ సంవత్సరము ఈ మాసం వచ్చేసరికి ఎలా చేయాలా, ఇంకో ఖర్చు అదనంగా పడుతుంది, అబ్బాయికి ఫైనల్ ఎగ్జామ్ ఫీజు కట్టాలి, ఎంట్రన్స్ ఎగ్జామ్ ఫీజు కట్టాలి, మీరు తెచ్చే డబ్బులు సాలవని ఇబ్బంది పడుతుంటారు. ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి, ధైర్యాన్ని కోల్పోతారు, ఉన్న ఆభరణాన్ని కుదవబెట్టి అయినా కానీ ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇది గమనించాలి. ఎందుకంటే ఇక్కడ శుక్ర భగవానుడు మనకు ముఖ్యంగా చెప్పాలంటే ఏ నక్షత్రంలో పుట్టాడు అనేది తెలుసుకోవాలి. ఆయన మఖా నక్షత్రంలో పుట్టాడు. మఖా నక్షత్రంలో పుట్టి చంద్రుని యొక్క దోషంతో వెళ్తుంటాడు. చంద్రుడు మాతృకారకుడు.
అంటే తల్లికి సంబంధించినటువంటి దాంట్లో ముఖ్యంగా సైంటిస్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే అర్థం ఏమిటంటే ముక్కు దెబ్బడ, జలుబు, ఊపిరితిత్తులు నెమ్ము ఇలాంటివి జరుగుతాయి. ఇది జాగ్రత్తగా గమనించాలి. సోదరి సోదరిమణులు కూడా ఇలాంటి వ్యాధులు వచ్చేదానికి ఈ మాసం అంతా అవకాశం ఉంది. కాబట్టి ఖర్చు అవుతుంది. నాలుగు గంటల సుఖస్థానంలో రవి ఉన్నాడు. రవి మొదటే అగ్రికేసు రాజు, అతనేం పని చేయడు, అందరి దగ్గర పని చేపిస్తాడు. అంటే అర్థం ఏమిటి? ఇదో అక్కడ ఉంది చూపిస్తాడు, దో అక్కడ అన్నం తినాలా, దో ఆడ పోయి తినిపోండి అంటాడు. మీరు ఫలానా ఇంటికి ఇచ్చారా, దో అక్కడ ఉంది పో అంటాడు. దగ్గరికి రమ్మంటే రాడు, చూపించమంటే. అంటే సుఖాన్ని మనం ఎత్తుకుంటూ పోవాలి. ఎక్కడైతే సుఖం ఉందో అక్కడ ఎత్తుకుంటూ పోవడం, మీకోసం రాదు సుఖము. ఈ యొక్క మాసంలో ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఇది గమనించాలి. అయితే పదహైదవ తేదీ వరకు మాత్రమే నాలుగేంట్లో ఉన్నటువంటి రవి అలాంటి ప్రభావాలు చూపించి ఐదవ స్థానానికి వెళ్తాడు పదహైదు రోజుల తర్వాత. అప్పుడు సంతానం మీద అజమాయిషి చేస్తాడు, సంతానం మీద ప్రేమ పెంచుకుంటాడు. ఇది మనం గమనించాలి. ఇప్పుడు ముఖ్యంగా ఆరవ ఇంట్లో కుజ భగవానుడు ఉన్నాడు. ఆరో ఇంట్లో కుజ భగవానుడు ఒక విధంగా పాపగ్రహమే అను అయినప్పటికీ, అంటే అది పాపగ్రహంగా మనం భావించినట్లయితే ఎట్లా భావిస్తాము? శుభగ్రహాలు అశుభగ్రహాలు కుజుడైన వాడు గురుపాలిత గ్రహమైనప్పుడు పాపగ్రహం కాదు. కాకపోతే ఆరులో కూర్చుని పాపగ్రహాలుగా ఉంటే మంచి ఫలితాలు వస్తాయి, పాపగ్రహాలు లేకపోతే పెద్దగా ఫలితాలు రావు. కనుక అక్కడ కూడాను మీరు అప్పు అయ్యే అవకాశం ఉంటుంది. అప్పును తీర్చాలి, కష్టపడాలి, ఓవర్ టైం పనిచేయాలి మీరు. అయితే శత్రువుల్ని ఎదిరించగలిగే శక్తి వస్తుంది. అప్పులు వచ్చారనుకోండి, రేపు ఇస్తాం పోండి అని చెప్తే వెళ్తారు. కారణం మీ కుజుడు ఆరులో కూర్చోండి. అలాగే ఎనిమిదో ఇంట్లో రాహు భగవానుడు కూర్చోండడం వల్ల ఒక విధంగా చెప్పాలంటే మీకు ఈ యొక్క కాలంలో ఈ మార్చి మాసంలో ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా స్త్రీలకైతే మాంగళ్య దోషం అనేది కూడా ఆపాదించబడుతుంది. రాహుకాలంలో మీ యొక్క పురుషుల్ని అంటే మీ యొక్క భర్తని బయట పంపించడానికి అంగీకరించకండి, జాగ్రత్తగా తగు జాగ్రత్తలు తీసుకోండి. రాహు ఎనిమిదిలో ఉన్నప్పుడు ఏ జాతకులకైనా కానీ ఆయుష్ ప్రమాణం తగ్గించే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే రాహువత్ శని, శనివత్ రాహు అనడంలో ఇక్కడ శని భగవానుడు ఎనిమిదో ఇంట్లో ఆయుష్ పెంచుతాడు అని అంటారు. కానీ రాహు పైన పనిచేసే గ్రహము రాహు భరణి నక్షత్రంలో పుట్టి చంద్రుని దోషంతో ఉంటాడు కాబట్టి నీటి గండాలను కలిగిస్తాడు అని చెప్పడం జరుగుతుంది. అందువల్ల నీటి దగ్గర జాగ్రత్తగా మీ బిడ్డలను కానీ లేదా మేము మీరు కానీ ఉండడం జాగ్రత్త పడుతుంది. ఈ ఎండాకాలం వచ్చిందని చక్కగా సుదూర ప్రాంతాలకు వెళ్ళి బీచ్లకు వెళ్తారు. అక్కడ నీళ్ళలో కానీ ఈ యొక్క వృశ్చిక సంబంధమైనటువంటి రాశి సంబంధమైన వాళ్ళు నీళ్ళలో మునిగి రావడం చేస్తే అక్కడ వాళ్ళకి జలుబు సంబంధమైన రోగాలు రావడమే కాకుండా ఒక్కోసారి తప్పిపోయి అందులో పడిపోవడం కూడా జరుగుతుంది. ఇది గమనించండి.
అలాగే పద్నాలుగో తేదీ ఐదు గంటల నుండి చంద్రాష్టమం మొదలవుతుంది. సాయంత్రం ఐదు గంటల నుండి పదహైదవ తేదీ పదహారవ తేదీ రెండు రోజులు ఉండబోతుంది. కాబట్టి ఈ రెండు రోజులు జాగ్రత్తగా ఉండడం మీకు చాలా అవసరం. మీరు శివుని ఆరాధించడం చేయండి, వినాయకుని కూడా ఆరాధన చేయండి, మంచి ఫలితాలు కలగడానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క చంద్రాష్టమ సమయంలో ముఖ్యమైన వాటిని పోస్ట్ పోన్ చేయండి. మాటలు మాట్లాడేటప్పుడు ఎవరికైనా మాట ఇచ్చేటప్పుడు ఇవ్వకండి, ఇస్తే నెరవేర్చుకోలేరు. అతి కష్టమైనటువంటి మాసంగా ఈ వృశ్చిక రాశి వారికి రాబోతుంది. కనుక ఇది జాగ్రత్తలు తీసుకొని మీరు ముందుకెళ్ళాలి. అయితే ఇక్కడ గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, గురువు ఇప్పుడు వృశ్చికంలో ఉన్నాడు. మార్చి నెలలోనే వృశ్చికం నుండి తన స్వక్షేత్రమైనటువంటి ధనుసులకు ప్రయాణించబోతాడు. మార్చి, ఏప్రిల్, మే ఈ మూడు నెలలు అక్కడ ఉంటాడు. అప్పుడు మంచి జరుగుతుంది. ఎందుకు అక్కడ అది ఏమవుతుందంటే మీకు ధనస్థానం అవుతుంది, వాక్స్థానం అవుతుంది. అప్పుడు మీరు ఇంకొంచెం ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. అది ఎప్పుడంటే మార్చి ఎండ్లో, ఏప్రిల్ మే నెలలో బాగుండబోతుంది.